అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చిలకడ దుంప స్వీట్ పొటాటో టూ ఎగ్స్ కలిపి ఒక మంచి స్వీట్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి. ముందుగా దీనికి చిన్న చిన్నవి సన్నగా ఉన్నాయండి ఈ చిలకడ దుంపలు, ఒక నాలుగు తీసుకున్నాను. పెద్దవైతే పెద్దదైతే ఒకటి సరిపోతుంది. అయితే ఈ నాలుగు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక కడాయిలో వేసుకుని కొద్దిగా వాటర్ పోసి బాయిల్ చేసుకోవాలి. బాయిల్ చేసుకున్నాక పక్కన పైనున్న పీల్ అంతా కూడా తీసేసి ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకుని మొత్తం కూడా స్మాష్ చేసుకోవాలి. చేత్తో కానీ స్పూన్తో కానీ మిషన్తో కానీ చేసుకోవాలన్నమాట. చేసుకుని మొత్తం అదంతా కూడా చక్కగా మెదుపుకున్న తర్వాత దానిలో ఒక టూ ఎగ్స్ వరకు కూడా పగలగొట్టి దాంట్లో వేసుకోవాలన్నమాట. వేసుకుని దాంట్లో అలాగే ఒక రెండు స్పూన్ల వరకు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. అలాగే ఒక రెండు స్పూన్లు, అంటే స్వీట్ని బట్టి కావాలంటే మూడు స్పూన్లు కూడా వేసుకోవచ్చు అనమాట. తేనె వేసుకోవాలి. తేనె వేసుకుని అదంతా కూడా మొత్తం చక్కగా కలుపుకోవాలి. అలాగే ఈరోజు దేవుని వాక్యము, మేలు చేయుటలో విసుకవద్దు. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాక చక్కగా విస్కర్తో కానీ స్పూన్తో కానీ మొత్తం కలుపుకోవాలి అన్నమాట. కలుపుకుని ఇప్పుడు పక్కన స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసి ఇదంతా కూడా మనం ప్రిపేర్ చేసుకునే బ్యాటర్ అంతా కూడా దానిలో వేసి చక్కగా ఈవెన్గా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని సిమ్లో పెట్టి మూత పెట్టేసి ఒక్క టెన్ మినిట్స్ వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా తిప్పుకుంటూ అటు ఇటు కూడా తిప్పుకుని ఫ్రై చేసుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే ఈ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.